అహల్య అలా గౌతమ్ తల్లిదండ్రులను తీసుకుని వస్తూ ఉండగా ఇక అప్పుడే తన తల్లిదండ్రులను చూసి వెంటనే ఇక ఫోటో వేరేది పెట్టేస్తాడు గౌతమ్. ఇక అప్పుడే నాన్న వచ్చేసారా, ఇదిగోండి నాన్న ఈ బట్టలు మార్చుకొని రండి నాన్న అని అనగానే వెంటనే ఇక ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని చూసి చాలా బాధపడిపోతూ ఉంటాడు. పాపం ఎంత చక్కగా ఉన్నాడు, అతనికి ఆ భగవంతుడు రాత ఇలా రాశాడు, అర్ధంతరంగా పైకి పోయాడు. తనకంటూ కుటుంబం లేదు. ఇక తనకి తల కొరివి పెట్టడానికి కూడా ఎవరూ లేకపోవటంతో మనం పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ ఇదంతా ఇంద్ర వల్లే. ఇంద్రకు ఈ విషయం తెలిస్తే ఇంద్ర కాస్తైనా సంతోషపడతారా? అవును, ఫోన్ చేయమని చెప్పాను, ఇంద్రతో మాట్లాడావా, చెప్పావా నాన్న, చెప్పు గౌతమ్ అనే విధంగా అంటూ ఉంటే కంగారు పడాల్సిన అవసరం లేదు నాన్న, నేను ఇంద్రతో మాట్లాడాను, చాలా సంతోషపడ్డాడు. అవునా, వాడు సంతోషంగా ఉంటే అదే చాలు. కానీ వాడిని చూడక సంవత్సరం అవుతుంది ఈ రోజుతో. ఇంకా ఎన్ని రోజులని ఇలా దూరంగా ఉండాలో అర్థం కావట్లేదు. చాలా బాధగా ఉంది. మీరేం బాధపడకండి నాన్న, వస్తాడు, ఏదో ఒకరోజు వస్తాడు. అయినా ఎక్కడికి వెళ్ళినా సరే ఇంద్ర మన మనసులో ఉంటాడు కదా, వస్తూనే ఉంటుందా నాన్న ప్రేమ చెప్పండి. అది కాదురా, ఒక రకంగా అలాగే అనుకున్నా, కానీ ఒక మనిషి మన వెంట ఉంటే ఆ ధైర్యం వేరే కదరా, అలా అని అంటున్నాన్రా. సరే నాన్న, ఇక జరగాల్సిన కార్యక్రమాలు త్వరగా జరిపించండి. ఎందుకురా అంత ఆగమేఘాల మీద ఎందుకు జరిపించడం, కార్యక్రమం నెమ్మదిగా పూర్తి కానివ్వు. కానీ ఈ విషయం కానీ నానమ్మకు తెలిస్తే ఏదైనా జరగనివ్వు అనే విధంగా అంటూ ఇక వెంటనే బట్టలు మార్చుకోవడానికి అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక అదంతా చూసిన అతిథి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే అమ్మమ్మ కళ్ళు కప్పి మీరు ఇదంతా చేయాలని చూస్తున్నారా? మీరందరూ ఒకరి తర్వాత ఒకరు బయటికి వచ్చి అహల్య నువ్వు కనిపించకపోవటంతో నాకు అనుమానం వేసింది బావా. ఇప్పుడు ఈ విషయం నేను అమ్మమ్మకు తెలిస్తే ఇక్కడ సునామీ వస్తుంది అనే విధంగా అనుకుంటూ వెంటనే అతిథి కోపంగా అలా భువనేశ్వరి దగ్గరకు నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అంతలో అవంతిక మాత్రం ఏమైంది, అంత కోపంగా వస్తున్నావేంటి, ఏం జరిగింది అని అంటూ ఉంటే నేను చెప్పడం కాదు అమ్మమ్మకే చెప్తాను ఈ విషయం అనే విధంగా అంటూ కోపంగా ఇక భుగ భువనేశ్వరి దగ్గరకు రాగానే మీరేమో ఇక్కడ శ్లోకాలు చదువుకుంటూ ఉండండి, అక్కడేమో వాళ్ళు కార్యం చేసేస్తారు. కార్యమా? ఏం కార్యం? తద్దినాల కార్యం అమ్మమ్మ అని అతిథి చెప్పగానే భువనేశ్వరి ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది.
ఏం మాట్లాడుతున్నావు? తద్దిన కార్యం ఈ గుళ్ళో జరిపించడమేంటి? మీ కళ్ళు కప్పి అక్కడ నీ మనవడు నీ కొడుకు తద్దినం ఆల్రెడీ పెట్టేయబోతున్నారు, మీరు వెళ్తే ఆపండమ్మమ్మ అనే విధంగా అనగానే ఇక కోపంగా శ్లోకాల బుక్ని అక్కడ పడేసి భువనేశ్వరి కోపంగా వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు వస్త్రాలు ధరించుకొని ఇక పంతులు గారి ముందు వచ్చి గౌతమ్ తండ్రి కూర్చుంటాడు. అంతలో పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఇక అప్పుడే భువనేశ్వరి కోపంగా వస్తుంది. ఆపండి అనే విధంగా గట్టిగా అరవగానే ఇక అందరూ షాకింగ్గా భువనేశ్వరిని అలానే చూస్తూ ఉంటారు. ఏం జరిగింది, ఏమైంది అనే విధంగా అనుకుంటూ అక్కడ ఉన్న అందరూ కూడా అంటూ ఉండగా, అసలు నీకు నేను ఏం చెప్పానురా, ఈ కార్యం నువ్వు చేయకూడదని చెప్పాను కదా, నువ్వు అలా ఎలా చేస్తావు అంటే నా కళ్ళు కప్పి నువ్వు ఈ కార్యం చేయాలని అనుకున్నావా? నేనుండగా అలా జరగదు, లేవరా లే. అమ్మా ప్లీజ్ అమ్మా, అలా మాట్లాడకమ్మా, పాపం అతనికంటూ ఎవరూ లేరమ్మా. ఈరోజు తద్దినం చేయకపోతే తన ఆత్మ శాంతించదమ్మా, అర్థం చేసుకో అమ్మా. ఎవరి గురించో మనకెందుకురా, మన ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించాలి కానీ గాలికి పోయేదాన్ని ఇంట్లోకి తీసుకుని వచ్చి పెత్తనం పెడతాను అంటే నేనెలా ఊరుకుంటాను, నువ్వు లేస్తావా లేవవా అని కోపంగా భువనేశ్వరి అంటూ ఉంటే అప్పుడు వెంటనే లేదమ్మా, నేను ఇంద్రకు మాట ఇచ్చాను, ఖచ్చితంగా తద్దినం పెట్టి తీరుతాను అని విధంగా అనగానే ఒక్కసారిగా భువనేశ్వరి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఎందుకమ్మా అలా అంటావు? ఇంద్రంటే నీకు ఫస్ట్ నుంచి నచ్చదు, అయినా వాడు నిన్ను ఏ రోజైనా బాధ పెట్టాడా? నువ్వెన్ని కోప్పడినా ఎన్ని మాటలన్నా కూడా వాడు ఏ రోజు మిమ్మల్ని ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. కానీ గౌతమ్ మాత్రం ఎప్పుడూ ప్రతిసారి ఏదో ఒక రకంగా మిమ్మల్ని బాధ పెట్టినా కూడా మీరు మాత్రం గౌతమ్ని వెనక్కి వేసుకుని వచ్చేవారు. ఎందుకమ్మా వాడు నీకేం అన్యాయం చేశాడు? వాడు ఏం అన్యాయం కాదురా, ఈ వంశంలో పుట్టకపోవడమే చేసిన తప్పు. ఎందుకంటే వాడు మన ఇంటి మనిషి కాదు కాబట్టి అనే విధంగా భువనేశ్వరి చెప్పగానే, ఇంటి మనిషి అయితేనే మన మనుషులు అవుతారా అమ్మా? ఎందుకమ్మా అలా అంటావు? నీకు బాగా గుర్తుందా అమ్మా, ఆ రోజు ఇంద్ర నిన్ను కాపాడకపోతే పోయుంటే ఇప్పుడు నీ ప్రాణాలు ఉండేవే కాదు, చితిమంటల్లో నువ్వు ఉండేదానివమ్మా. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? బాగా గుర్తు చేసుకో అమ్మా, నీకే అర్థమవుతుంది. కానీ నువ్వెన్నన్నా కూడా ఆ మాటలన్నీ పక్కకు పెట్టి నిన్ను కాపాడాడే తప్ప ఏ రోజు నిన్ను పల్లెత్తు మాట కూడా అనని ఇంద్ర ఒకే ఒక్కసారి మాట అడిగాడమ్మా, ఒక పని చేసి పెట్టమని అడిగాడు. నన్ను తప్పు పట్టకమ్మా, నన్ను క్షమించు అని అనగానే ఇక భువనేశ్వరి కూడా సైలెంట్గా చూస్తూ ఉండిపోతుంది.
ఇక వెంటనే పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇదిగోండి బాబు పిండ తర్పణం చేయండి అనే విధంగా అనగానే ఇక పిండ తర్పణం చేస్తూ ఉంటారు. అలాగే అందరూ కూడా అక్షంతలు వేయండి అనే విధంగా అంటూ ఉంటే ఇక వెంటనే అందరూ అక్షంతలు వేస్తారు. కానీ భువనేశ్వరి మాత్రం పక్కకని అక్షంతలు వేస్తూ ఉంటుంది. బాబు ఇక నీళ్ళలో ఈ పిండాలను వదిలిపెట్టేసి రండి అనే విధంగా అనగానే ఇక అప్పుడు వెంటనే గౌతమ్ వాళ్ళ తండ్రి పిండాలను సముద్రంలో వదిలిపెట్టడానికి వెళ్తూ ఉంటాడు. ఇక గాలి బాగా వీస్తూ ఉంటుంది. అంతలో ముందున్న ఫోటో క్రింద పడిపోతుంది. ఇక ఇంద్ర ఫోటో కనిపిస్తుంది. ఇక అప్పుడే ఏంటి ఫోటో క్రింద పడింది అని అనుకుంటూ భువనేశ్వరి దగ్గరగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అంతలో ఇంద్ర ఫోటోని ముట్టుకొని అలా చూడబోతూ ఉన్న సమయంలో అదే సమయానికి గౌతమ్ పరిగెత్తుకుంటూ వచ్చి ఏంటి నానమ్మ రెండు ఫోటోలు ఒకరివే నానమ్మ అని విధంగా అంటూ రెండు ఫోటోలను గట్టిగా పట్టుకొని పెట్టగానే ఇక భువనేశ్వరి అలానే చూస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి పిండ దర్పణం చేసి వచ్చి కూర్చుంటాడు. బాబు ఇంతటితో ఇక పూర్తయిపోయింది కార్యం, మీరు సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే గుడి బయట చేయండి అనే విధంగా చెప్పగానే ఇక వెంటనే బట్టలు తీసుకొని వెళ్ళబోతూ ఉండగా ఇక అదే సమయానికి అతిథికి అనుమానం వస్తుంది. అసలు రెండు ఫోటోలు ఎందుకు ఉన్నాయి? ఆ వెనుక ఫోటో ఎవరిది? అసలు నాకేం అర్థం కావట్లేదు. అమ్మమ్మ ఆ ఫోటోని చూడబోతూ ఉన్న సమయంలో బావ వచ్చి గట్టిగా ఎందుకు పట్టుకున్నాడో? ఖచ్చితంగా దీని వెనుక ఏదో ఉందని అనిపిస్తుంది. చెప్తాను చూస్తాను అనే విధంగా అనుకుంటూ ఇక వెంటనే ఆ ఫోటోని తీసి చూడగానే ఒక్కసారిగా అతిథి షాక్ అయిపోతుంది. ఇంద్ర ఫోటోను చూసి అంటే ఇంద్ర చచ్చిపోయాడా అని అనుకుంటూ షాకింగ్గా.